Hello everyone, Telugu T V official ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో పలకల్ని ఎలా తయారు చేస్తారో మీరు చూడబోతున్నారు. దీనికోసం మేము పలకల తయారీకి ప్రసిద్ధిగాంచిన ప్రకాశం జిల్లాలో ఉన్న markapur కి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ తయారయ్యే పలకల్ని దేశం మొత్తం సప్లై చేస్తారంట. ఒకప్పుడు ఎక్కువగా రాతి పలకల్ని తయారు చేసేవారు. ప్రస్తుతం వాటి స్థానంలో ఎండిఎఫ్ బోర్డ్స్ తో తయారు చేస్తున్నారు. ఈ ప్రాసెస్ మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. వీడియో చివరిదాకా చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా విదేశాల నుండి దిగుమతి చేసుకున్న ఈ ఎండిఎఫ్ బోర్డులను పలకల సైజులకు అనుగుణంగా వివిధ పరిమాణాల్లో కట్ చేసుకుంటారు. ఇలా కట్ చేసుకున్న బోర్డులకి రెండు వైపులా బ్లాక్ కలర్ ప్రింట్ వేస్తారు. ప్రింట్ ఆరిన తరువాత మరొకసారి ఈ ప్రాసెస్ని రిపీట్ చేస్తారు.
మొత్తం ప్రాసెస్ Same step by step same.
ప్రింట్ వేసిన బోర్డ్స్ ఆరిన తర్వాత వీటికి బ్లాక్ కలర్ పెయింట్ రెండు వైపులా వేసి ఎండలో ఆరబెడతారు.
ఈడ బాగా వచ్చింది, ఈడ బాగా రాదు. భయం కదా.
ఆరిన బ్లాక్ కలర్ బోర్డ్స్కి మెషిన్ మీద ప్లాస్టిక్ ఫ్రేమ్స్ వేస్తారు.
రెడీ అయిన పలకల్ని కంపెనీ నేమ్ పేపర్ పెట్టి ఈ విధంగా ప్యాక్ చేస్తారు.